tollywood లో mega brother naga babu మంచి నటుడే కాదు, విలువలతో కూడిన వ్యక్తి. ఒకప్పుడు ఎదుటి వ్యక్తులను గుడ్డిగా నమ్మడం ఆయన నైజం. అదే ఆరెంజ్ సినిమా నిర్మాణం దెబ్బతీసింది. గతంలో రామ్ చరణ్ హీరోగా ఆరెంజ్ అనే చిత్రాన్ని నాగబాబు నిర్మించిన సంగతి తెలిసిందే. ఆ చిత్రంతో నాగబాబు ఆర్థికంగా దారుణంగా దెబ్బతిన్నారు. ఆ సమయంలో తీవ్రమైన నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచన వచ్చిందని ఆయన వెల్లడించారు. ఇటీవల ఆయన ఓ ఇంటర్వ్యూలో ఆరెంజ్ తర్వాత పరిస్థితులను వెల్లడించిన విషయాలు మీకోసం. ఆరెంజ్ సినిమా కష్టాల గురించి ఇప్పుడు చెప్పడం సరికాదు. కాకపోతే డైరెక్టర్ని నమ్ముకోవడం వల్ల నాకు నష్టాలు వచ్చాయి. ఆరెంజ్ సినిమా రిలీజ్ తర్వాత నేను నష్టపోయిన మొత్తం తెలిసి షాక్ అయ్యాను. ఎదురైన పరిస్థితి ఎన్నడూ ఊహించలేందే, అనుభవించలేనిదే. నా ఆస్తులన్నీ అమ్మినా నా అప్పులు తీర్చలేనిదిగా ఉండేది అని నాగబాబు అన్నారు. అయితే ఆరెంజ్ సినిమా ఫెయిల్యూర్ కాదు, బిజినెస్ కూడా ఫెయిల్యూర్ కాదు. కానీ అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువైంది. నేను లెక్కలు చూసుకోవడం తప్పని తెలిసిందే. అయితే నా తప్పుల నుంచి బయటపడి నా గురించి నేను తెలుసుకున్నాను. తమ్ముడు, అన్నయ్యలపై ఆధారపడకుండా నేను టెలివిజన్లో నా కెరీర్పై దృష్టి పెట్టాను. జబర్దస్త్, ఇతర సీరియళ్లు నాకు మంచి పేరు, డబ్బును ఇచ్చాయి. వరుణ్ తేజ్ మెగా విరాళం, పవన్ కళ్యాణ్కు ఫ్యామిలీ సపోర్ట్, కోట్ల రూపాయలు. అలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు నా తమ్ముడు పవన్ కళ్యాణ్ బాగా సపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత అన్నయ్య చిరంజీవి. వారిద్దరూ రియాక్ట్ కావడంలో 1-2 రోజులు మాత్రమే తేడా. జీవితంలో స్నేహితులను బాగా నమ్ముతాం, కానీ నా లైఫ్లో ఎప్పుడూ నా సోదరులే నాకు ప్రాణం. ఆరెంజ్ వల్ల ఏర్పడిన నష్టాలతో ఆఫీస్ కూడా లేకపోయింది. కాఫీ షాప్కు వచ్చిన ఫ్రెండ్స్, అప్పులిచ్చిన వాళ్లతో మాట్లాడేవాడిని. కష్టాలు, సమస్యలు ఉన్నప్పుడు ఎలా బయటపడాలో అనే విషయాన్ని తెలుసుకున్నాను. జీవితంపై పూర్తిగా అవగాహన ఏర్పరచుకున్నాను. కష్టాలు వచ్చినప్పుడు వాటికి లొంగిపోకూడదు, సమస్యలను ఎదురించే స్థితికి చేరుకోవాలి. ఒకవేళ లొంగిపోయామో అది మనల్ని మింగేస్తుంది. ఎదురు తిరిగితే పరిష్కారాలు వస్తాయి. ఓ దశలో అఘాయిత్యం చేసుకోవాలి అనే ఆలోచన వచ్చింది. క్షణిక ఆవేశానికి లోనయ్యాను. కష్టాల్లో ఉన్నప్పుడు యుద్ధం చేయాలి. యుద్ధంలో ఓడిపోయామని నిర్ణయించుకున్న తర్వాతే ఏదైనా అంతిమ నిర్ణయం తీసుకోవాలి. క్షణికావేశానికి లోను కాకూడదు. పవన్ కళ్యాణ్ అన్నయ్య అండగా నిలిచిన తర్వాత లక్కీగా నాకు పరిస్థితులు సానుకూలంగా మారాయి. నేను వెనుకకు తిరిగి చూసుకోలేదు. జబర్దస్త్ సీరియళ్లు నాకు మంచి జీవితాన్ని ఇచ్చాయి అని నాగబాబు తెలిపారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.